ఫ్రెండ్స్ చూడండి, వీళ్ళు ఇంట్లోనే బాదం పాలు తయారు చేసి ఆరు స్టాల్స్ పెట్టారు. ఈ స్టాల్ చిన్న చిన్న బండి ఉంది కదా, ఇది తయారు చేయడానికి రెండు వేలు అయ్యిందంట. చూడండి, థర్మాకోల్ బాక్స్లో ఐస్ నింపి దాంట్లో ఇటువంటి బాటిల్ పెట్టేస్తున్నారు. ఇరవై ఐదు రూపాయలు అనమాట ఒక బాటిల్. రకరకాల ఫ్లేవర్స్తో లభిస్తున్నాయి. సో మంచి ప్రాఫిటబుల్ బిజినెస్ ఐడియా. మీలో ఎవరైతే చిన్న వ్యాపారం స్టార్ట్ చేయాలి అనుకుంటున్నారో ఇలా చక్కగా మీరు కూడా ఇంట్లోనే ఫుడ్ లైసెన్స్ తీసుకోండి, తయారు చేసి ఈ విధంగా ఆరు స్టాల్స్, ఐదు స్టాల్స్ అలా వేరు వేరు ప్రాంతంలో పెట్టి సేల్ చేయండి. ఆ థర్మాకోల్ బాక్స్లో యాభై బాటిల్స్ పడతాయంట. అది అయిపోతే మళ్ళీ స్టాక్ తెచ్చుకుంటారు, ఇంట్లో ఉంటుంది దగ్గరలోనే. సో ఈ విధంగా మీరు కూడా సిటీలో అయితే ప్లాన్ చేయండి. వేరు వేరు ప్రాంతం అంటే ఆరు స్టాల్స్ అయితే వేరు వేరు ప్రాంతంలో ఈ విధంగా మీరు చెయ్యొచ్చు. దీంతో పాటే మీరు షాప్స్ ఉంటాయి కదా, ఆ షాపుల వాళ్ళకు కూడా ఒక ఐదు రూపాయలు అలా మార్జిన్ ఇచ్చి సేమ్ ఇటువంటి బాటిల్స్ మీరు షాప్ వాళ్ళకు కూడా మీరు వెయ్యొచ్చు, మార్కెటింగ్ చేయొచ్చు. లేకపోతే బిఫోర్ బాటిల్ ఇచ్చి మరుసటి రోజు అమౌంట్ తీసుకునేలా బిల్ టు బిల్ కూడా పెట్టుకోవచ్చు. సో చూడండి ఫ్రెండ్స్, కష్టపడితే పర్ఫెక్ట్గా గ్రౌండ్ రీసెర్చ్ చేయండి. ఫస్ట్ మీరు ఇంట్లోనే ఫస్ట్ తయారు చేసి చూడండి, ఒక లీటర్కి ఎంత ఖర్చు అవుతుంది ఈ విధంగా తయారు చేయడానికి, ఎన్ని బాటిల్స్ అవుతున్నాయి, బాటిల్కి ఎంత అవుతున్నాయి, ఇవన్నీ గ్రౌండ్ రీసెర్చ్ అంటారు. మీరు ఇంట్లో ఫస్ట్ ఒకటి రెండు లీటర్లు తయారు చేసి లెక్కేసుకొని తర్వాత స్టార్ట్ చేయండి ఇటువంటి బిజినెస్. చూడండి, చాలామంది ఇప్పుడు ఇది సీజన్ కనుక ఈ బిజినెస్లో దిగుతున్నారు. మీరు కూడా దిగండి, ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. ఈ వీడియో నచ్చితే ఫ్రెండ్స్కి షేర్ చేయండి.